Praise the Lord brother. నా పేరు హెప్సిబా. నాది మరొక సాక్ష్యం ఉంది. అదేంటి అనంటే, ఇవాళ ఆఫ్టర్నూన్ మీరు ఒక లింక్ పంపించారు, శక్తివంతమైన ప్రార్థన, మోకరించి చేతులెత్తి ప్రార్థించండి, వెను వెంటనే అద్భుతాలు చూస్తారు అని. సో నేను ఆ ప్రార్థనలో ఏకీభవించాను. ఇందాక 5 to 5:30 అనుకుంటాను. ఆ సమయంలో నాకు ప్రస్తుతానికైతే ఏ జాబ్ లేదు, బట్ నేను బ్రతకాలి, మా పాపని ఎలాగైనా నేను పోషించుకోవాలి అని నాకు ఒక ఉద్యోగం కావాలి ప్రభా అని నేను దేవుడి దగ్గర అడుగుతున్నప్పుడు ఇందాకైతే నాకు కాల్ వచ్చింది, ఇలా ఎలక్షన్స్కి సర్వే చేయాలి, డ్యూటీ చేస్తావా అనేసి. గవర్నమెంట్ ఈసారి ఏ గవర్నమెంట్ వస్తుందో చూసుకొని జాబ్ని గవర్నమెంట్ తరపున నీకు పర్మనెంట్ చేపిస్తాము అని నాకు కాల్ అయితే వచ్చిందండి తెలిసిన వాళ్ళ దగ్గర నుండి. నిజంగా ఇది ఒక గొప్ప మిరకల్ అనే చెప్పచ్చు. ఎలా ప్రభా, నేను ఎలా బ్రతకాలి, నా బిడ్డను ఎలా పోషించుకోవాలి నేను అని చెప్పనేసి నేను అనుకుంటున్నప్పుడు మోకరించి చేతులెత్తి ప్రార్థించండి, వెను వెంటనే అద్భుతాలు చూస్తారు అని చెప్పిన రీతిగా నిజముగా నమ్మి విశ్వాసం ఉంచి ప్రార్థించగా దేవుడు గొప్ప కార్యం చేశాడు.
నన్ను కింద పెట్టట్లేదు.
నాకు ఒక మంచి జాబ్ ఇచ్చాడు. దేవునికి వందనాలు. ప్రేయర్ చేసిన జాషువా బ్రదర్కి కూడా నా వందనాలు చెల్లిస్తున్నాను.
సరే.
Thank you.